వాళ్ళు ఇసుమంత కూడా కనికరం లేకుండా ఏమి జాగ్రత్తలు తీసుకోక ఆ సమస్యల పరిష్కారాన్ని కృషి చేయలేదు. దానితో అతను తీవ్రమైనటువంటి మానసిక విఘాతానికి లోనై ఆ ఆఫీసులోనే ఆత్మహత్య చేసుకోవటం అనేది ఇంతకంటే అన్యాయమైనటువంటి ప్రభుత్వం మరొకటి ఉండదు. ఆఫీసులో ఆత్మహత్య చేసుకోవటం అంటే ఇది ప్రభుత్వం పైన పెద్ద భారం. ప్రభుత్వానికి సంబంధించి వ్యతిరేకంగా ఒక సామాన్యుడు చేసిన పోరాటానికి ఇది ఒక నిదర్శనం. రవీంద్ర తన ప్రాణాలు తాను కోల్పోయాడు, కానీ దాని వెనుకున్న డిమాండ్స్ పరిష్కారం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది. 4 గంటలైనా కూడా ఇంతవరకు ఎవరు రాలేదు పట్టించుకోవడానికి. వాళ్ళు ప్రధానమైన డిమాండ్స్ ఏంటి? వాళ్ళని పోలీసుల్లాగా రెగ్యులరైజ్ చేయాలి, ఎందుకంటే 24 గంటలు చేస్తున్నారు. వాళ్ళ అధికారుల ఇళ్లలో వెట్టి చేయించుకోవడానికి వీలు లేదు. అదే పద్ధతుల్లో వాళ్ళందరికీ కూడా గౌరవప్రదమైనటువంటి జీవితాల్ని కల్పించాలి. ముఖ్యంగా రవీంద్ర కుటుంబానికి సంబంధించి 50 లక్షల ఎక్స్గ్రేషియో ఇవ్వాలి, రవీంద్ర కుటుంబంలో ఉద్యోగం ఇవ్వాలి. రవీంద్ర మరణానికి కారణమైనటువంటి అధికారులు ఎవరైనా సరే, అది ఆత్మహత్య లేకపోతే హత్య, విచారణ చేసి అటువంటి పెద్ద కేసులు పెట్టాలి. తద్వారా భవిష్యత్తులో ఇటువంటి దురాగతాలు ఎక్కడ జరిగినా సరే దీనికి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రానికి సంబంధించినటువంటి హోంశాఖ, రాష్ట్ర మంత్రులు, పైన ఉన్నటువంటి అధికారులు, వీళ్ళు దానికి బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరో చచ్చిపోయాడు, దానికి కాసేపు వీళ్ళు ఆందోళన చేస్తారు, గోడ పైన విసిరేస్తాం, గోడ చచ్చిపోతే ఇంట్లో కోతి చస్తే గోడ పైన చూసినట్టుగా విసిరితే కుదరదు. సమాజం ఇది, సమాజం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తుంది. ఇవాళ ఒక రవీంద్ర మరణించాడంటే కోట్లాది మంది గుండెలు తల్లడిల్లుతున్నాయి. ఈ అంశం పైన ప్రభుత్వం ఖచ్చితంగా బాధ్యత వహించాల్సిన అవసరం ఉందని మేము డిమాండ్ చేస్తున్నాం. దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా కూడా హోంగార్డుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకి సిపిఐ పార్టీగా మేము పిలిపిస్తున్నాం.